సేవాలాల్ గారి రెండు వందల ఎనభై ఏడవ జయంతి ఉత్సవాలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, మనందరి ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ కోసం, ఒక నిరంకుశ పాలన కో చిరమాంకం కోసం మరి నిరంతరం పోరాడిన మన అందరి ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మరి మన గిరిజన శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ్ గారికి, పెద్దలు మాజీ కేంద్ర మంత్రి వర్యులు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారికి, అదేవిధంగా డాక్టర్ బెల్లయ్య నాయక్ గారికి, ఎమ్మెల్సీ మాజీ రాములు నాయక్ గారికి, డాక్టర్ సంజయ్ గారికి, అదేవిధంగా పెద్దలు మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ గారికి, అదేవిధంగా మన ట్రైబల్ సెక్రటరీ ఘోష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన చోగోత్ చవాన్, బారగోత్ పమార్, సత్తాయిస్పాడ వర్త్యా, బావన్పాడ భుక్యా, మారు బాయోన భియాన సేన రామ్ రామ్. మిత్రులారా, సేవాలాల్ గారి జయంతి ఉత్సవాలు రాష్ట్రం అంతటా అట్టహాసంగా మరి మన ముఖ్యమంత్రి గారిని అడగగానే సెలవు దినంగా ఆప్షనల్ హాలిడేగా ప్రకటించిన మన నాయకులు రేవంత్ అన్నకి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా సేవాలాల్ జయంతి ఉత్సవాలకి అధికారికంగా మరి ప్రతి జిల్లా, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల కేంద్రంలో నిర్వహించే విధంగా నిధులు రెంటింపు రెట్టింపు నిధులు కేటాయించిన అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గిరిజన ఈరోజు రాష్ట్రంలో గిరిజన నాయకులు, అదేవిధంగా అధికారులు, మరి ప్రజలు ఒక స్వేచ్ఛాపూరితమైన వాతావరణం, అదేవిధంగా ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మన గిరిజనులకు మెండుగా ఈరోజు గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ అన్ని శాఖల్లో ఇంజనీర్లు కానీ విద్యార్థులు ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకుంటున్నారు. ఈ రెండు సంవత్సరాల్లోనే అనతి కాలంలోనే ఎనభై మూడు వేల ఉద్యోగాలు మరి ఈ రాష్ట్ర విద్యార్థులకు, నిరుద్యోగ యువతకు కల్పించిన నాయకులు మన నాయకులు. అదేవిధంగా ఈరోజు డైరెక్టర్ ఆఫ్ హెల్త్ మా రవీంద్ర నాయక్ గారు, అదేవిధంగా ఈఎన్సీ ఆర్అండ్బి మన మోహన్ నాయక్ గారు, అదేవిధంగా సిఎండి సింగరేణి బలరాం నాయక్ గారు, ట్రైకార్ చైర్మన్ బెలే నాయక్ గారు, ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్, నాకు ఇన్ని అవకాశాలు గిరిజన నాయకులకు, గిరిజన అధికారులకు ఇచ్చిన మరి నాయకులు, మరి ఈరోజు మాకు ఒక మరి ఒక మార్గదర్శిగా నిలబడ్డ పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్నకు అందరికీ మరి మా అందరి గిరిజన ప్రజానికం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా. ముఖ్యంగా మా విద్యార్థులు, భవిష్యత్తులో అధికారులు, మనమందరం ప్రతి తండాలో సేవాలాల్ గారి ఆశయ సాధన కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. తండాల్లో ముఖ్యంగా గూడాల్లో మరి పేదరికంతో విద్య వైపు, ఉపాధి వైపు నడవని మన వెనుకబడిన మన జాతిని ముందు నడిపించాల్సిన బాధ్యత మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు చేసే సహకారంతో పాటు మనమందరం యూనిట్గా ఐక్యతతో ముందుకు సాగితే తండాల్లో ఎవరి తండాల్లో వారు ముఖ్య భూమిక పోషిస్తే తప్పకుండా మరి సేవాలాల్ గారు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు సేవాలాల్ గారు శాంతి మార్గంలో జీవహింస చేయకూడదు, దొంగతనాలు చేయకూడదు, అదేవిధంగా మద్యం మాంసం సేవించకూడదని చెప్పేసి వారు బోధించిన మరి సందేశాన్ని ప్రజల్లో తీసుకెళ్లే విధంగా మనం అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అన్నలారా, మరి ఆనాడు మొఘళ్ళతోని పోరాడిన జాతి, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళతోని పోరాడిన జాతి, ఆ తర్వాత భూమి కోసం మరి వెట్టి చాకిరి విముక్తి కోసం ఠాను నాయక్ గారు పోరాడిన జాతి, భవిష్యత్తులో అన్ని అవకాశాలు అందిపుచ్చుకునేలాగా మన జాతి ఐక్యంగా ముందుకు సాగాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వాలు ఇచ్చే మరి అవకాశాలను అందిపుచ్చుకునే దాంట్లో ఇంకా మనం ముందు సాగాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై సేవాలాల్, జై సేవాలాల్. Thank you మిత్రులారా.
Thank you sir. Honourable M P Balaram Naik గారు.